ఈ శివలీలను గురించి భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వము 18 సంవత్సరాల క్రిందట ఒకానొక ప్రాంతంలో తమిళనాడులోని కుంభకోణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబము జీవిస్తూ ఉండేది. కుటుంబంలో భర్త పేరు సుందర్రాజను, భార్య పేరు శాంభవి. ఈ సుందర్రాజన్ అదే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకత్వం చేస్తూ ఉండేవారు. అలా తక్కువగా వచ్చే జీతంతోనే తమ జీవితం గడుపుతూ ఉండేవారు. అలా భార్యాభర్తలిద్దరూ కూడా దైవభక్తులే. వారి ఇంటి దైవము అరుణాచల శివుడు. అయితే వారికి వివాహమై 10 సంవత్సరాలైనా కూడా పిల్లలు కలగలేదు. ఈ సుందర్రాజన్ సదా కొలిచే ఆ సదాశివుణ్ణే సంతానం ప్రసాదించమని అర్చించేవాడు. ఇలా ఉండగా ఒక సంవత్సరము వాళ్ళిద్దరూ కూడా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచల శివుణ్ణి సంతానం కోసం ప్రార్థించారు. దర్శనం చేసుకుని బయటకు వస్తున్న వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఆ మనిషి ఒంటి నిండా కూడా భస్మం రాసుకుని చేతిలో డమరుకం పట్టుకుని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తూ ఉన్నాడు. ఆ భస్మధారుడు వీళ్ళని చూస్తూనే ఒక ఉదుటున లేచి పళం ఎన్ పళం అంటే పండు నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టు దగ్గరికి దూకి అక్కడే ఉండే కొబ్బరికాయల నుండి ఒక కొబ్బరికాయ తీసుకుని వీళ్ళ దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఊహించని ఈ సంఘటనతో వాళ్ళు ఆ కొబ్బరికాయలు అమ్మే కొట్టు యజమాని, అక్కడ ఉండే జనమంతా కూడా నిశ్చేష్టులయ్యారు. అయితే అక్కడ ఉండే వాళ్ళు ఈ దంపతులకు ఇలా చెప్పారు, ఆ భస్మధారుడు ఎవరితోనూ మాట్లాడడు, ఏమీ తినడు, అలాంటిది మీకు ఈ కొబ్బరికాయ ఇచ్చాడు అంటే మీ కోరిక తీరుతుంది అని. ఇది జరిగిన సంవత్సరంలోపు వారికి శివానుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. ఆ అబ్బాయికి శివశర్మ అనే పేరు పెట్టారు. శివశర్మకు 8వ ఏట ఉపనయనం చేసిన నెల రోజులకు ఈ సుందరరాజన్ కాలం చేశారు. అయితే పేదరికంతో జీవించే వారికి ఈ సుందరరాజన్ మాత్రమే ఆధారము. అలా తండ్రి కాలం చేశాక శాంభవి వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. అయితే వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడకు ఊపిరితిత్తులు పాడయ్యి ఆరోగ్యం క్షీణించసాగింది. ఈ శాంభవి శివశర్మకు తరచుగా నువ్వు అరుణాచలేశ్వరుణ్ణి ప్రసాదము కాబట్టి ఆయనే మనకు దిక్కు అని చెబుతూ ఉండేవారు. అలా కొద్ది రోజుల్లోనే ఈ శాంభవి కూడా కాలం చేశారు. ఈ విధంగా శివశర్మకు నా అనేవారే లేక ఏమీ చేయలేని స్థితికి చేరాడు. అలా దిక్కుతోచని స్థితిలో శివశర్మకు నిద్రిస్తూ ఉండగా ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తను ఒక శివాలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయంలో నుండి ఒక వృద్ధుడు తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అయితే అది ఒక శివాలయము. అప్పుడు శివునికి అభిషేకం జరుగుతుంది. దర్శనం చేసుకుని ఒక పక్కన కూర్చున్నాడు ఈ శివశర్మ.
అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. అప్పుడు ఆ వృద్ధుడు చూపిన అసాధారణ ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారాపాతంగా కారుతూ ఉంటుంది. అంతటితో శివశర్మకు మెలకువ వచ్చింది. శివశర్మకు నిజంగానే కళ్ళు నీరు కారుతూ ఉన్నట్లు అనిపించింది. అప్పుడే తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుని పిలిపే అని గ్రహించి ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి అరుణాచలానికి బయలుదేరాడు. చుట్టూ చీకటి వలన భయం భయంగానే అరుణాచల శివ, అరుణాచల శివ అని అనుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. అయితే అప్పట్లో ఎడ్ల బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర ఉన్న డబ్బులైతే ఏమీ లేవు. వాటిలో ప్రయాణించడం అసాధ్యం అని భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు. తను ఊరు చివరకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనను అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమో అని వెతికి చూశారు. అయితే తన దగ్గర డబ్బు లేదు, కానీ చెవులకి బంగారు పోగులు ఉన్నాయి. ఉపనయనం అప్పుడు తనకు చెవులు కుట్టి పోగులు వేశారు. అవి ఈ దొంగతనానికి వచ్చిన వారు ఇద్దరూ కూడా తన చెవుల నుండి లాగారు. ఇప్పుడు చెవులు రెండూ తెగి రక్తం కారుతూ ఉంది. శివశర్మ అంతటా బాధతో అరవగానే వాళ్ళు భయపడి పారిపోయారు. అప్పుడే ఒక లాంతరు కట్టిన జట్కా బండి వచ్చి ఆగింది. ఇప్పుడు అందులో నుండి ఒక పొడగాటి వ్యక్తి దిగి శివశర్మను జరిగిన విషయం అడిగి తెలుసుకుని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్న తెల్లటి పొడి రెండు చెవులకు పెట్టి, మేము కూడా అరుణాచలం వెళ్తూ ఉన్నాము, మాతో రా అంటూ జట్కాలో కూర్చోబెట్టుకుని తినడానికి కొన్ని తినుబండారాలు కూడా ఇచ్చారు. అవి తినగానే శివశర్మకు నిద్ర పట్టేసింది. అయితే మెలకువ వచ్చి కన్నులు తెరిచి చూడగానే అక్కడ తన ఒక ఆలయం అరుగు మీద పడుకొని ఉన్నాడు. రాత్రి జరిగినదంతా కూడా లీలగా గుర్తొస్తోంది. చెవులు రెండు తాకి చూశాడు. పోగులు లేవు, నొప్పి లేదు. చేతివేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. చూడగానే మంచి పరిమళంతో కూడిన విభూతి. అయితే తనకు ఏమీ అర్థం కాలేదు. అర్థం కాని స్థితిలో ఉండగా ఆ ఆలయంలో నుంచి ఒక వృద్ధుడు వచ్చాడు. తను అచ్చము కలలో కనిపించిన వ్యక్తిలాగానే ఉన్నాడు. అప్పుడు ఆశ్చర్యంతో నోట మాట రావడం లేదు ఈ శివశర్మకు. అప్పుడు ఆ వృద్ధుడు శివశర్మ చేయి పట్టుకుని ఆలయంలోనికి తీసుకువెళ్తూ ఉన్నాడు. అది శివాలయమే. అందులో నమక చమకాలతో రుద్రాభిషేకం జరుగుతూ ఉంది. అది చూస్తూ ఒక ప్రక్కగా కూర్చున్నాడు ఈ శివశర్మ. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరకు వచ్చి ప్రసాదం నోటిలో పెట్టాడు. అంతటా మళ్ళీ ఈ శివశర్మకు ఆనందంతో కళ్ళ నుండి నీరు కారుతూ ఉంది.
అప్పుడు ఆ వృద్ధుడు శివశర్మ కళ్ళ నీళ్లు తుడిచి అంతా ఆ అరుణాచల శివుని చలువేనని ఆదేశం ప్రకారమే జరుగుతూ ఉంది. నా రక్షణలో నీవు సంతోషంగా ఉండవచ్చును అని చెప్పి చేతిలో ఒక చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. అయితే అంతవరకు మౌనంగానే జరుగుతూ ఉన్నదంతా కూడా గమనిస్తూ ఉన్న శివశర్మకు అది అరుణాచలం అని అర్థమైంది. మొదటిసారిగా అరుణాచల శివుణ్ణి దర్శించుకున్నాడు. అప్పుడు చాలా ఆనందం కలిగింది. కానీ ఆ వృద్ధుడు ఎవరు, తన చేతిలో ఆ చీటీ ఏమిటి అని అనుకున్నాడు. అంతా కూడా చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకుని ఆలయానికి ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. మరికొందరు కూర్చొని ప్రసాదం స్వీకరిస్తూ ఉన్నారు. అయితే కొందరు అప్పుడే ఆలయానికి వస్తూ ఉన్నారు, మరికొందరు వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నాడు మన శివశర్మ. అయితే తన చేతిలోని చీటీ తీసి చూశాడు. నిరంతరము గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని దాంట్లో వ్రాసి ఉంది. ఆలయం మొత్తం కూడా కలియజూసి బయటకు వచ్చి నిల్చున్నాడు. ఆలయం బయట ఉండే ఒక పూల వ్యాపారి దగ్గరకు వెళ్ళి గిరి ప్రదక్షిణ ఎలా చెయ్యాలి అని అడిగాడు. అంతటా ఆ పూలవాడు, అదిగో అక్కడ కొందరు ప్రదక్షిణలు మొదలు పెడుతూ ఉన్నారు, వాళ్లతో వెళ్ళు అని అన్నాడు. అంతటా ఈ శివశర్మ కూడా వాళ్లతో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాడు. అలా పూర్తి ప్రదక్షిణ అయ్యి మళ్ళీ ఆలయం దగ్గరకు వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. అయితే ఆలయం మూసివేశారు, అందరూ కూడా వెళ్ళిపోయారు. అయితే ఈ శివశర్మకు బాగా ఆకలిగా ఉంది, నీరసంగా కూడా ఉంది. ఇప్పుడు ఆలయము అరుగు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు నువ్వొక్కడివే వచ్చావా? నీది ఏ ఊరు? నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నించాడు. అయితే జరిగిన విషయమంతా కూడా చెప్పాడు శివశర్మ. అంతటా ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గర ఉండమని చెప్పి తను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తాను అని అన్నాడు. అదేమిటంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి దగ్గర పూలు అమ్మి వచ్చిన డబ్బులు తెచ్చిస్తే తనకు రోజుకు ఒక అణా ఇస్తానని, తన దగ్గర ఉండవచ్చు అని చెప్పాడు. అందుకు శివశర్మకు ఈ పని ఎంతగానో నచ్చింది. ఈ పనితో పాటుగా ఆ వృద్ధుడు ఆదేశించినట్లు ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చు అని. కానీ నిజానికి అది చాలా కష్టమైన పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజు సుమారు 14 కిలోమీటర్ల దూరము ఎండన నడవడం సాధ్యమేనా? అయితే ఈ శివశర్మకు మొదటి రోజున కాళ్ళు వాచి పాదాలకు బొబ్బలెక్కాయి. అయినా కూడా ఈ పని చేయాలనే అనుకున్నాడు. తనకు వచ్చిన అణా కూడా అరుణాచలునికే సమర్పించాలి అని నిశ్చయించుకున్నాడు. ఆ విధంగా 2 రోజులకు శివశర్మ కాళ్ళు బాగా వాచిపోయి పాదం మొత్తం కూడా రక్తపు ముద్ద అయ్యింది.
రెండవ రోజు రాత్రి శివశర్మ కాళ్ల నొప్పికి, పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ రేపటి నుంచి ఎలా పూలు అమ్మను, ప్రదక్షిణ ఎలా చెయ్యను అనుకుంటూ పడుకున్నాడు. ఇప్పుడు తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించి పాదాలకు ఏదో లేపనం రాసి కాళ్లను నిమిరి వెళ్ళింది. మరుసటి ఉదయం లేచి చూసుకునేసరికి కాళ్ల వాపులు తగ్గి పాదాలు మృదువుగా అయ్యాయి. దానికి ఆశ్చర్యపోయాడు ఈ శివశర్మ. ఇదంతా కూడా ఆ అరుణాచల శివుని అనుగ్రహమే అనుకుని వెళ్ళి సాష్టాంగపడ్డాడు. ఆనాటి నుంచి తను ప్రదక్షిణ చేసినా కూడా కాళ్ళ నొప్పులు కానీ పాదాల పగుళ్ళు కానీ లేవు. ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. ఇది శివశర్మకు దైవానుగ్రహము అమితంగా ఉంది అని అర్థమైంది. ఈ శివశర్మను వ్యాపార నిమిత్తము ఆ పూల వ్యాపారి ఏనాడు కూడా ఇబ్బంది పెట్టలేదు. కొన్నాళ్ళు పూలు అమ్మిన తర్వాత శివశర్మకు జీతం పట్ల వైరాగ్యం కలిగింది. జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటి నుంచి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలోనే ఉండిపోయేవాడు. అలా వ్యాపారం చేయకపోయినా కూడా ఆ పూల వ్యాపారి రోజు శివశర్మకు ఒక అణా ఇచ్చేవాడు మరియు భోజనం కూడా పెట్టేవాడు. మెలకువ ఉన్నంతసేపు కూడా ఈ శివశర్మ నిరంతరము కూడా అరుణాచల శివనామం జపిస్తూనే ఉండేవాడు. గడుస్తూ ఉండగా ఒకరోజు అరుణాచలానికి ఒక దంపతులు వచ్చారు. వారి కుమారుడు తప్పిపోయాడని విలపిస్తూ అన్ని ఊళ్ళు తిరుగుతూ అరుణాచలం చేరారు. వారి బాధను చూసి జాలిపడిన శివశర్మ ఒక్క క్షణం ధ్యానంలో కూర్చుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీ అబ్బాయి ప్రస్తుతము తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు. వాళ్ళు 3 రోజులలో ఇక్కడకు వచ్చి కొందరు పిల్లల్ని ఎత్తుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు విముక్తులవుతారు అని అన్నాడు. వారు శివశర్మ మాటల మీద నమ్మకం ఉంచి వారు అరుణాచలంలోనే 3 రోజులు గడిపారు. శివశర్మ చెప్పిన విధంగానే వాళ్ళ పిల్లవాడు వారికి దొరికాడు. ఆ విధంగా అప్పటి నుంచి శివశర్మ పట్ల అందరికీ కూడా భక్తి నమ్మకము కలిగాయి. ఈ విధంగా తనకు కొందరు వ్యాపారులు పండ్లు ఫలహారాలు పెట్టేవారు. వారికి విశేషంగా వ్యాపారం జరుగుతూ ఉండేది. తను ఏదైనా చెబితే అది జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉన్నది. కనుక ప్రజలు తనని ప్రశ్నలు అడగడము, తన చేతితో ప్రసాదము, విభూతి వంటివి తీసుకోవాలి అనుకోవడము, తనను ఆశీర్వదించమని అడగడము ఇలా చేస్తూ ఉండేవారు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా. అప్పటి నుంచి శివశర్మ రోజంతా కూడా ప్రదక్షిణ చేయడము, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ శివశర్మకు శరీర పటుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణలు చేయలేని స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయము శివశర్మ దగ్గరకు ఒక బాలుడు వచ్చి, నాతో రా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణం మొత్తం చేయి పట్టుకొని చేయించి చివరగా అరుణాచలం కొండపైకి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత శివశర్మ కోసం ఎంత గాలించినా కూడా ఎక్కడా కనిపించలేదు. శివశర్మ వంటి మహాత్ములు ఎందరో నేటికి అరుణాచలాన్ని ఆశ్రయించి ఉన్నారు. చూడటానికి వికారంగా కనిపిస్తూ ఎవరిని వారి దరి చేరనివ్వకుండా తపస్సు చేసుకునేవారు ఇక్కడ ఉన్నారు. మనకు అంతటి అదృష్టమే ఉంటే తప్పక అలాంటి వారి దర్శనం లభిస్తుంది. ఇంకా ఈ శివశర్మ గురించిన గాథ పూర్వము బహు ప్రాచుర్యం కలిగి ఎంతో మందికి ప్రేరణగా నిలిచిందట. శేషాద్రి స్వామి వారు, భగవాన్ రమణులు, కావ్యకంఠ గణపతి ముని వంటి అవతార పురుషులు అరుణాచలం చేరి తరించారు. ఇంకా ఇటువంటి భక్తుల గాథలు అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. పరమేశ్వరుడు పులి చర్మాన్ని ధరించి పులి చర్మాన్ని ఆసరంగా చేసుకుని ధ్యాన నిమగ్నుడై కూర్చొని ఉంటాడు. అలా ఆయన పులి చర్మాన్నే ఎందుకు ధరించాడు, పులి చర్మంపై ఎందుకు ఆసీనుడై ఉన్నాడు అన్న సందేహము కలగక మానదు. ఇంకా శివుడు పులి చర్మంను ఎందుకు ధరించాడో ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. పరమేశ్వరుడు పులి చర్మాన్ని ధరించి పులి చర్మాన్ని ఆసనంగా కూర్చొని ధ్యాన నిమగ్నంలో కూర్చొని ఉంటాడు. శివ అనగా శివుడు సంస్కృతంలో శుభము, సౌమ్యము అనే అర్థాలు ఉన్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారకుడు. పరమేశ్వరుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగ రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలందుకుంటూ ఉన్నాడు. అయితే శివుడు అనార్య దేవుడు కానీ తర్వాత వైదిక మతంలో లయకారునిగా స్థానం పొందాడు. నేటికి దేశమంతటా కూడా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. మరియు వేదాలలో శివుని రుద్రునిగా పేర్కొనబడినారు. పరమేశ్వరుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉన్నది. శివుని త్రిశూలము సత్వ రజో తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుకము శబ్ద బ్రహ్మ స్వరూపము. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వతత్వానికి ప్రతీక. మరియు పరమేశ్వరుని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన ఏనుగు చర్మము అహంకారాన్ని త్యజించమని, ఆసీనం ధరించిన పులి చర్మము కోరికలకు దూరంగా ఉండమని, భస్మము పరిశుద్ధతను సూచిస్తాయి. ఆయన పట్టుకున్న 4 జింకకాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సంగత్వానికి, నంది ధర్మదేవతకు, మూడవ నేత్రము జ్ఞానానికి సూచిక. అయితే పరమేశ్వరుడు పులి చర్మాన్ని ధరించి పులి చర్మాన్ని ఆసనంగా చేసుకుని ధ్యాన నిమగ్నుడై కూర్చొని ఉంటాడు. అలా ఆయన పులి చర్మాన్ని ఎందుకు ధరించాడు, పులి చర్మంపై ఎందుకు ఆసీనుడై ఉన్నాడు అన్న సందేహము కలగక మానదు. అందుకు శివపురాణంలో ఒక కథ చెప్పబడింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పరమశివుడు సర్వసంగ పరిత్యాగి. స్వామివారు దిగంబరుడై అరణ్యాలలో శ్మశాన వాటికలలో తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు ఆయన సంచరిస్తూ ఉండగా మునికాంతలు పరమేశ్వరుని సౌందర్యానికి, ఆయన తేజస్సుకి కళ్ళు తిప్పుకోలేకపోయారు. ఆ విధంగా వారిలో ఆయనను చూడాలి అన్న ఆకాంక్ష పెరగసాగింది. ఆయననే తలుచుకుంటూ గృహకృత్యాలను కూడా సరిగా చేసేవారు కాదు. తమ భార్యలలో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పుకు కారణం ఏమిటని వెతికిన మునులకు పరమేశ్వరుని చూడగానే సమాధానం దొరికింది. వారు ఆ దిగంబరుడు సదాశివుడని మరచి ఆయనను సంహరించడానికి పథకం వేశారు. అలా ప్రతిరోజు కూడా స్వామివారు నడిచే దారిలో ఒక గుంతను తవ్వారు. స్వామి ఆ గుంత సమీపానికి రాగానే అందులో నుంచి వారి తపశ్శక్తితో ఒక పులిని సృష్టించి శివుని మీదకు ఉసిగొల్పారు. అయితే రుద్రుని ఎదుట నిలవగలిగిన పరాక్రమము ఈ ప్రపంచంలో ఉంటుందా? మహాదేవుడు సునాయాసంగా ఆ పులిని సంహరించాడు. ఈ విధంగా మునుల చర్య వెనుక వారి ఉద్దేశము అర్థం చేసుకుని ఆ పులితోలుని కప్పుకున్నాడు. అది చూసిన మునులు రోజు వారి ఆశ్రమానికి వస్తున్నది సాధారణ వ్యక్తి కాదని, దేవుడని తేరుకొని శివుడి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంటారు. అప్పటి నుంచి కూడా శివుడు ఆ పులి చర్మంను ధరించడం జరిగిందని శివపురాణంలోని కథ. అంతేకాదు, పులి అమితమైన పరాక్రమానికి ప్రతీక, సంహారకారి, భయానకమైనది. అటువంటి పులి కూడా లయకారకుడైన పరమేశుని ఎదుట నిలవలేదని, కాలస్వరూపిణి ఎదుట నిలబడగలదని ఏదీ లేదని చెప్పడమే ఇందులోని ఉద్దేశము. అయితే స్వామివారు పులి చర్మంపై కూర్చున్న, పులి చర్మాన్ని ధరించినా కూడా అందుకు కారణము ఆయన సర్వోత్కృష్టమైన కాలస్వరూపుడు అని చెప్పడమే. శివలీలల్లో మరొక కథ గురించి తెలుసుకుందాము. పూర్వము ఒక ఊళ్ళో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివభక్తుడు. రోజు కూడా తమ ఊళ్ళో ఉన్న శివాలయానికి ఈ శివదేవుడు వెళ్ళి వచ్చేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్లేవాడు. శివుడికి ఆ పాలను నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామివారికి నమస్కరించి ఆపై పాలను ఇంటికి తీసుకువెళ్ళేవాడు.
ఇలా పరమనిష్టతో ప్రతిదినము కూడా కుంచెడు పాలను ఆ పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు, స్వామివారిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాలని పని పడింది. దాంతో తాను నిష్టగా చేసే shivapooja, శివుడికి పాలను నివేదించే పని ఎలాగా అని ఆలోచించాడు. అయితే ఇంట్లో అందరికన్నా చిన్నదైన కూతురిని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తూ ఉన్నాము. ఊరు నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని అదేంటి అంటే, మనం రోజూ కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళము. ఆ పని కూడా నువ్వే చేయాలి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కుంచెడు కొలిచి పాత్రలో పోసుకుని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమము తల్లి, వ్యర్థము కానివ్వకు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసకత్తెలతో ఊరకు తిరగకుండా ఇంటి పట్టునే ఉండు అని చెప్పి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని బతిమలాడి మరీ చెప్పాడు. గుడికి వెళ్ళే పని పాపకు అప్పగించాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే అంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురు వెళ్ళాడు. మరుసటి రోజు ఆ పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగగాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్న పలుచటి కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట ఈ పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామివారికి మొక్కింది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య, ఇవిగో పాలు నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివునికేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడింది. అలా కాసేపయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. అయితే గిన్నెలో ఉన్న పాల వైపు విచిత్రంగా చూసింది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను తాగటానికి, ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగవా? తాగు అంటూ శివుడికేసి చూసి పురమాయించింది. ఊహు, శివుడు తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లు నేను చేశాను. ఎక్కడ ఏం లోపం జరిగిందో శివుడేమో ఈరోజు పాలు త్రాగటం లేదు. దాంతో పాపకి భయం పట్టుకుంది. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగడం లేదయ్యా శివయ్య, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్దిపాలు అనుకుంటున్నావా? పొద్దెక్కిందా లేక పొగవాసన వస్తుందా? లేదా నీళ్లు కలిపానా? ఆవు పాలు కాదనా?
పోనీ ఆకలిగా లేదా? మొగము మొత్తిందా కుంచెడు లేవని? నేనేమైనా వీటి మీద మనస్సు పెట్టుకున్నానా? చిన్నపిల్లని తెస్తే నేనే తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయటం మొదలుపెట్టింది. శివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదేదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోనీ, ఒక్క గుటక అన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుడిని బ్రతిమాలుతూ ఉంది. నువ్వు పాలు తాగలేదు అంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. అలా కొట్టనిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తూ ఉన్నావు. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకుని వస్తా. కానీ తాగకుండా మాత్రము నన్ను ఏడిపించకు లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారాం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తూ ఉంటుందో గుర్తు చేసుకుంటూ బతిమాలుతూ ఉంటుంది, చూస్తూ ఉంది. అయితే ఆ పరమేశ్వరుడు పాప అమాయకత్వానికి నవ్వుకుంటూ ఉన్నాడు. కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూనే ఉన్నాడు. పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవసాగింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావటం ఖాయము. అంతకంటే ఇక్కడ నీ ముందే చావటం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంటూ ఉంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకుని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ కూడా తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపము అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4-5 రోజులైంది. ఆ పాప రోజు తానే పాలు తేవడము, శివుడికి నివేదించడము, అది శివుడికి నచ్చింది. ఇలా ప్రతిరోజు కూడా పాలు తీసుకురావడము, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తూ ఉన్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నల్ని చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. ఆ పాప గుడిలో శివుడు పాలు తాగిన వ్యవహారమే అంతా అని చెప్పింది. అయితే శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు తాగడమేంటి? నువ్వు ఏదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగేశావా? లేదా నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు. ఆ రోజులాగానే పాప పాలను శివుని ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. అయితే స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. రోజు పాలు తాగే శివుడు ఇవాళ రాలేదే, తాగలేదే, చూడను కూడా లేదు. కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదానా అంటూ ఎంత శివద్రోహం చేశావే? శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతాను. ఎంత నాటకం ఆడావే? నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీద కూరికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ హా లింగా హా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో ఆ మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోనికి చొరబడింది. అయితే తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు. ఎక్కడి పోతావో అంటూ యువతలకి లాగబోయాడు. అయితే అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగము ఆ పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైన ఆ పాప భక్తి అమాయకత్వము అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చారు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటి నుంచి ఆ పాప గోడగూచి అనే పేరుతో స్తుతించబడింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.